నమస్తే అండి, నా పేరు doctor Chandramouli, chief intensivist, R A C C I C U Rajahmundry. ఒక అరుదైన కేసు గురించి మేము చెప్దాం అనుకుంటున్నాను మీకు ఈరోజు. ఆ, ఒక అరవై ఒక్క సంవత్సరాల ఒక ఆవిడ మన దగ్గర రాత్రి పన్నెండు గంటలకు ఐసీయూకి వచ్చారు. ఐసీయూకి వస్తే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాం, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది వాళ్ళలో. సో ఆవిడ వెంటిలేటర్ మీద పెట్టాం. షుగర్స్ ఎక్కువ అవడం వల్ల షుగర్ వల్ల జరిగిందేమో ఇది అనుకున్నాం యూజువల్గా. కానీ పొద్దున్న వచ్చేటప్పటికి ఎప్పుడైతే గొట్టం వేసామో ఆ గొట్టంలో బ్లీడింగ్ అవుతుందంటే ఇది వాస్కులైటిస్ అని ఒక అరుదైన జబ్బేమో అని చెప్పి మేము అనుమానపడ్డాం.
నేను ఎప్పుడు వేసుకోను సార్.
మేము అనుమాన అనుమానపడి ఇమీడియట్గా వచ్చిన రెండు మూడు గంటల్లోనే బ్రాంకోస్కోపీ అనేటువంటి టెస్ట్ చేసి
ఆ టైంలో వస్తే పొద్దున్న చూస్తారు, డాక్టర్ వస్తారు, పెద్ద డాక్టర్ గారు అని చెప్పి అలాగే నెమ్మదిగా వాళ్ళు డయాగ్నోస్ చేస్తే ఈరోజు మళ్ళీ
అంటే మన దగ్గర
ఇది ఊపిరితిత్తుల్లో బ్లీడింగ్, డిఫ్యూజ్ ఆల్వియోలర్ హెమరేజ్ అంటాం, అది అది వచ్చిందని నిర్ధారించాము.
సార్, మీకు ఆ డౌట్ ఎలా వచ్చింది సార్?
తర్వాత అది వస్తే ఆటోమేటిక్గా కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంటుంది వీళ్ళలో. కిడ్నీ ఎఫెక్ట్ అయిందని చెప్పి వెంటనే పేషెంట్కి కిడ్నీ
మా నైట్ డ్యూటీ ఇంటెన్సివిస్ట్ గారు ఉంటారు. మీరు
పోలే
బయాప్సీ కూడా చేసి
అన్నట్టు ఆ బ్లీడింగ్ అవ్వకపోతే
ఎలా ఫోన్ చేసి సరిపోతా
ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ టెస్ట్కి పంపించాము.
ఇది వద్దులేండి.
సో పంపించిన తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకల్లా పల్స్ స్టీరాయిడ్ అంటాం.
సరిపోతే
స్టెరాయిడ్ అనేటువంటిది ఒక గ్రామ్ ఈ పేషెంట్లో స్టెరాయిడ్ ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అనమాట. సో కానీ స్టెరాయిడ్ తెలుసు కదా, మీ అందరూ తెలిసినట్టుగానే స్టెరాయిడ్ అనేటువంటి చాలా రిస్కీ ఇవ్వడం.
క్యూర్ అవడానికి అవకాశం ఉంటుంది అది చాలా ఫస్ట్ చేయవలసింది అదే కదా.
సో మేము క్లినికల్గా ఆలోచించి విత్ ఇన్ పన్ను వచ్చిన పదహారు గంటల్లోనే అది ఏవి అనే
వ్యాధి నిర్ధారణ చేయడానికే టైం పడుతుంది ఈ రోజుల్లో. అలాంటిది అంటే మీరు స్పందించడం కూడా గొప్ప విషయం కదా సార్.
మనం మెయిన్ ఏంటంటే అది చే దాన్ని హైలైట్ చేయాలి.
అనేది నిర్ధారించి
టైం టైం ఇంత త్వరగా అవ్వడం
పల్స్ స్టెరాయిడ్ అనేటువంటిది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే
తప్పు రాయడం కూడా తప్పు.
ఫస్ట్ రేర్ అండ్ డయాగ్నోజ్ చేయడం కష్టం.
వీకెండ్ అవ్వడం వల్ల టెస్ట్ లేట్ అవుతాయి, మేము ల్యాబ్తో కోఆర్డినేట్ చేసుకుని
అంటే ఇంత త్వరగా డయాగ్నోజ్ చేసి పదహారు గంటలు వైద్యం ఇచ్చేసి.
అది కూడా మన ప్రాబ్లం లేదు.
via via flight Hyderabad test పంపించి అక్కడ బయాప్సీ చేసిన తర్వాత మేము మేము ఏదైతే అనుమానించామో లక్కీలీ అదే రావడం జరిగింది. With in seventy two hours ఆవిడ్ని ఈ ప్లాస్మా ఫెరిసిస్ అంటాం. ప్లాస్మా ఫెరిసిస్ బాడీలో ఉండే ఆటో యాంటీబాడీస్ ఏదైతే ఉంటాయో బయటికి తీసి శుద్ధి చేసి పంపిస్తాం అనమాట. అదైతే ఏడు సెషన్స్ అవసరం పడ్డాయి ఆవిడకి. ఈవిడ్ని యూజువల్గా వెంటిలేటర్ మీద ఒక ఐదు రోజుల నుంచి పంపించడం జరిగింది. సో దీనికి మెయిన్ మేము చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటివి చాలా అరుదుగా జరిగే డిసీజెస్ ఇవి. ఇలాంటి అరుదుగా జరిగిన డిసీజెస్ డయాగ్నోజ్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. ఇక్కడ మేము మేము చేసింది ఏంటంటే విత్ ఇన్ సిక్స్టీన్ అవర్స్ పదహారు గంటల లోపులోనే డయాగ్నోసిస్ చేయడం, అన్ని రకాల బయాప్సీలు పంపించడం అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం, వెంటిలేటర్ మీద పెట్టడం చేసామన్నమాట. మేము thanks చెప్పాల్సింది ఎవరికంటే ఈ పేషెంట్ యొక్క మెయిన్ కూతురికి అల్లుడికి అండి. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా డాక్టర్సే, ఒకళ్ళు మత్తు డాక్టర్ గారు, ఒకళ్ళేమో జనరల్ మెడిసిన్. సో మేము ఏం టెస్ట్లు అయితే చేసామో అన్నిటి కూడా ఆయన యాక్సెప్ట్ చేసి సో పేషెంట్ బెటర్ బెటర్ కోరి వాళ్ళు ఇవన్నీ చేయించడం ఒప్పుకోవడం వల్ల మేము ఇవన్నీ చేయగలిగామండి.
ఇలాంటి కేసు ఎప్పట్లో చేశారు?
ఇటువంటి కేసెస్ రాజమండ్రిలో ముందు డయాగ్నోస్ అయ్యా అయ్యాయి, కానీ ఇంత త్వరగా అయితే మాత్రం నాకు తెలిసినందుకు అవ్వలేదండి. పదహారు గంటల్లో డయాగ్నోస్ అయ్యి వెంటిలేటర్ మీద ఉన్న patient steroid ఇవ్వడం అయితే మాత్రం ఇప్పటిదాకా జరగలేదు మేము తెలంగాణ.
Third floor universal hospital, universal hospital.
పేషెంట్ కండిషన్ ఇప్పుడు ఎలా ఉంది?
పేషెంట్ కండిషన్ డిశ్చార్జ్ అయిపోయారండి. ఇప్పుడు వెంటిలేటర్ మీద ఐదు రోజులు ఉండి బయటకు వచ్చారు. ఏడు సార్లు ప్లాస్మాఫెరిసిస్ చేసాం. సో ఐసీయూలో సిక్స్ డేస్ ఉన్నారు, వార్డులో త్రీ డేస్ ఉండి ఇంటికి వెళ్ళారు. నడుస్తూ ఇంటికి వెళ్ళిపోయారు హ్యాపీగా.
మీరు
నా పేరండి,
ఆ.
నా పేరు డాక్టర్ చంద్రమౌళి అండి, chief intensivist, RAC I C U, R A C C I C U, Rajahmundry.